Hello, hi, good morning friends. మనం వచ్చేసి Shivasai multi producer company limited సొసైటీలో అనేక రకాల ఆదాయ అవకాశాలు అయితే మన మహిళలకి ఉంది. అందులో భాగంగా ఈరోజు మనం అడ్జస్ట్మెంట్ ప్లాన్ వివరాలు అనేది తెలుసుకుందాము. అడ్జస్ట్మెంట్ ప్లాన్ అనగా మన చుట్టుపక్కల వాళ్ళు, మన గ్రూప్ మెంబర్స్, మన ఎంప్లాయీస్ ఎవరైనా సరే, ఎనీ అంటే కంపెనీలోనైనా సరే 20 సంవత్సరాలు అట్లా, 10 సంవత్సరాలు అట్లా పెట్టేసి వాళ్ళకి ఏదో ఒక కారణాల వలన అది కట్టకుండా మధ్యలో ఆగిపోతే అది ల్యాప్స్ అవుతుంది ఆ పాలసీ. ఆ పాలసీని, ల్యాప్స్ అయిన పాలసీని మన శివసాయి సొసైటీలో 6 ఇయర్స్ ప్లాన్లో అడ్జస్ట్మెంట్ ప్లాన్ అని చెప్పి చేయించడం వలన వాళ్ళు అక్కడ ఏదైతే ఎంతైతే అమౌంట్ అనేది లాస్ అయినరో ఆ బాండ్ ఒకటి, దాంతోపాటు వాళ్ళ ఆధార్ కార్డు ఒకటి జిరాక్స్ తీసుకొచ్చి ఇవ్వడం వలన ఆ బ్రాంచ్ పరిధిలో, అంటే ఆ సర్వీస్ పాయింట్ పరిధిలో ఉన్న బిఎం గారు ఆ ఆధార్ కార్డు, ఆ బాండ్ చెక్ చేస్తారు. వాళ్ళు నష్టపోయిన అమౌంట్కి ఆ ఏజ్కి ఎంత అడ్జస్ట్ చేయొచ్చు అనేది చెప్తారు. చెప్పిన తర్వాత అదే విషయం కస్టమర్కి మనము వివరంగా వివరించి ఆ అడ్జస్ట్మెంట్ ప్లాన్ అనేది తీసుకురావాలి. ఆ అడ్జస్ట్మెంట్ ప్లాన్ చేయించడం వలన వాళ్ళు అక్కడ అంటే నష్టపోయిన అమౌంట్ అనేది మనము వాళ్ళకి ఇప్పించిన వాళ్ళం అవుతాము. ప్లస్ దాంతోపాటు వాళ్ళకి ఇన్సూరెన్స్ కూడా రన్నింగ్లో ఉంటుంది. దాంతోపాటు వాళ్ళకి మళ్ళీ ఇంట్రెస్ట్ కూడా యాడ్ అయ్యి వస్తుంది. కనుక ఇలా చేయించడం వలన మన ఎంప్లాయీస్కి కూడా ఆదాయం అనేది ఉంటుంది. ఇందుకోసం అని చెప్పి ప్రతి ఒక్కరు అడ్జస్ట్మెంట్ ప్లాన్ కోసం అని చెప్పి పూర్తి వివరాలు అనేది తెలుసుకొని ప్రతి ఒక్కరికి చెప్పి మధ్యతరగతి వాళ్ళకి, పేదవాళ్ళకి ఇలా నష్టపోయిన అమౌంట్ అనేది తీసుకునే అవకాశం మన సొసైటీలో ఉంది అని చెప్పి వివరించి పాలసీలు అనేది చేయించాలి. దాంతో పాటు వచ్చేసి మన దగ్గర అన్ని రకాల ఇన్సూరెన్స్ పాలసీలు సేల్ చేసే అవకాశం అయితే మనకి ఉంది కనుక దీనిలో భాగంగా హెల్త్ ఇన్సూరెన్స్ ఫస్ట్ వాంటెడ్. ఇది ప్రతి ఒక్కరికి హెల్త్ ఇన్సూరెన్స్ అనేది చేయించమని చెప్పి చెప్పాలి. దానివల్ల లాభాలు ఏంటిది, హెల్త్ ఇన్సూరెన్స్ చేయించుకోకపోతే నష్టం ఏంటిది, ఒకవేళ హెల్త్ ఇన్సూరెన్స్ చేయించుకున్న వాళ్ళకైనా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తే కనుక అయితే ఆ హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ చేయించడం వలన హాస్పిటల్లో ఫ్రీ ట్రీట్మెంట్ అనేది తీసుకోవచ్చు అని చెప్పి వాళ్ళకి వివరించాలి. ఆ లేని వాళ్ళకి ఇంకా చాలా వాళ్ళకి ఎంత అమౌంట్ అనేది అప్పుల పాలై పొలాలు, భూములు, బంగారాలు ఇలాంటివి అమ్ముకొని కూడా హెల్త్ కోసం అని చెప్పి పెట్టడం జరుగుతుంది. అదే కాకుండా ఇయర్లీ ఒక మెంబర్కి 7,000తో స్టార్ట్ అవుతుంది, 10,000 వరకు ఏజ్ని బట్టి ఉంటుంది. అది ఒకటి చేయించడం వలన వాళ్ళకి ప్రతి ఇయర్ 5 ల్యాక్స్ పైన ఇంకనే ఉంటా ఉంటుంది.
అలా అనేది చేయించమని చెప్పి చెప్పాలి. దాంతోపాటు ప్రతి ఒక్కరి ఇంట్లో వెహికల్ ఉండే ఉంటుంది. వెహికల్ ఇన్సూరెన్స్ కూడా తప్పకుండా చేయించుకోవాలని చెప్పాలి. దాంతోపాటు లైఫ్ ఇన్సూరెన్స్ కూడా కంపల్సరీ ఉండాలి. సేవింగ్ అనేది ప్రతి ఒక్కరైతే మొదలు పెట్టాలి. ఇప్పుడు సేవింగ్ చేయమని చెప్తే వాళ్ళు ఒకవేళ ఆహా అంటే నా వల్ల కాదు, సపోర్ట్ లేదు, నెక్స్ట్ మంత్ అని చెప్పి చెప్తూ ఉంటారు. కానీ ఎట్టి పరిస్థితిలో వాళ్ళకి నచ్చ చెప్పి ప్రతి ఒక్కరికి అంటే ఈ health insurance, life insurance, vehicle insurance ఇలాంటివి మాత్రం కంపల్సరీ వాళ్ళతో చేయించాలి. వాళ్ళకి ఎలాగైనా సరే నచ్చ చెప్పి ఇది కంపల్సరీ మన జీవితంలో మన దినదిన చర్యలో కంపల్సరీ ఈ పాలసీలు అనేది చేర్చుకోవాలి. మనము అంటే ప్రతిరోజు భోజనం ఎలా చేస్తున్నామో అలానే కంపల్సరీ ప్రతి ఒక్క మెంబర్కి ఈ ఇన్సూరెన్స్ అనేది అవసరమన్న విషయం అనేది చెప్పి వాళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్పి చేయించడం వల్ల ఇలాంటి ఇన్సూరెన్స్ పాలసీలు వాళ్ళని కూడా రక్షించిన వాళ్ళం అవుతూ ఉంటాము. సేమ్ టైం మనకి కూడా కాస్త ఇన్కమ్ అనేది వస్తూ ఉంటుంది. ఇంత మంచి అవకాశాలు అనేది ఉన్నవి కనుక వీటి కోసం అని చెప్పి ఈ ప్లాన్స్ కోసం అని చెప్పి వివరంగా తెలుసుకొని ప్రతి ఒక్కరి దగ్గర నుంచి హెల్త్, వెహికల్, లైఫ్ ఇలాంటి ఇన్సూరెన్స్ పాలసీలు సేకరించి గ్రూప్స్, ఆర్డీస్ ఇవే కాకుండా అడ్జస్ట్మెంట్ ప్లాన్స్తో పాటు ఈ ఇన్సూరెన్స్ ప్లాన్లు కూడా వివరించి చెప్పండి. చెప్పి మరింత ఆదాయం అనేది తీసుకొని ప్రతి ఒక్కరిని ఇలా నష్టపోయిన అమౌంట్ అనేది వాళ్ళకి అడ్జస్ట్మెంట్ ప్లాన్లో అడ్జస్ట్ చేయించి వాళ్ళ అమౌంట్ అనేది వాళ్ళకి తిరిగి వచ్చే విధంగా చేయించండి. చేయించడం మన యొక్క బాధ్యత కూడా. అలా వివరంగా చెప్పి చేయించండి. Okay friends.